గంజాయి స్మగ్.
ప్లీజ్ అంటే జరుగుతుంది. పుష్ప 3 లెక్క ఉన్నాయి మరి.
ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. Based on the information, vehicle checking నడుస్తుంది ఇన్ ఘన్పూర్ మండల్. సో ఆ టైమింగ్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఒక Swift car bearing number AP 29 AC 6115, దాంట్లో ఒక గాంజా స్మగ్లింగ్ నడుస్తుంది. ఫ్రమ్ ఒడిశా, ఆంధ్ర నుంచి ఇక్కడ మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో వస్తుంది. సో దాంట్లో వచ్చిన ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము వెహికల్ చెకింగ్ చేస్తే మాకు ఆ వెహికల్ దొరికింది. ఆ వెహికల్లో టోటల్ నలుగురు మెంబర్స్ ఉన్నారు. So this people were carrying the ganja. ఆ గాంజా గురించి చెప్తే అది నంబర్ ప్లేట్ ఏదైనా AP 29 AC 6115 ఉన్నాయి. That is a fake number plate. Registration from Haryana ఉంటుంది యాక్చువల్గా, బట్ అది ఫేక్ నెంబర్ ప్లేట్ పెట్టి అది గాంజా ట్రాన్స్పోర్టేషన్ నడుస్తుంది. దాంట్లో ప్రాపర్గా వెహికల్స్ కూడా మోడిఫై చేసి సీట్ లోపల, తర్వాత బ్యాక్ సైడ్లో, స్టెప్నీ దగ్గర అది మొత్తం గాంజా ప్యాకెట్స్ పెట్టడం జరిగింది. సో దాంట్లో నలుగురు అక్యూజ్డ్ మాకు దొరికింది. వారి ఇన్ఫర్మేషన్ అంటే A1 Thota Madhavarao, age 55 years, అతను ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి ఉన్నారు. Second Bhim Prasad, 45 years, Chitrakonda, Odisha. Samar Takri, age 50 years, Chitrakonda, Orissa. Moses, age 49 years, Visakhapatnam. So ఈ నాలుగు మెంబర్స్ ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ నడుస్తుంది. దాంట్లో ఈ మోడస్ ఆపరండి చెప్పడానికి అంటే ఈ గాంజా మొత్తం మల్కాజ్గిరి, తర్వాత ఆంధ్ర బార్డర్లో, మల్కన్గిరి తర్వాత ఆంధ్ర బార్డర్లో అరకు వ్యాలీ ఆ ఏరియాలో ఈ మొత్తం గాంజా ప్లాంటేషన్ నడుస్తుంది. అక్కడ ఫారెస్ట్ ఏరియాలో, specifically because of Naxal area, అక్కడ చాలా గాంజా ప్లాంటేషన్ నడుస్తుంది. సో అక్కడ నుంచి these people are contacting those villagers. So అక్కడ నుంచి ఇది ఆంధ్ర బార్డర్ క్రాస్ చేస్తున్నారు. చేసిన తర్వాత రాజమండ్రిలో అక్కడ స్టాప్ చేసి రాజమండ్రి నుంచి ఇది ఒక డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఇది ఫామ్ చేశారు. సో అక్కడ నుంచి ఏదైనా కావాలి ఉంటే తమిళనాడు, తర్వాత ఇక్కడ తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఏరియాలో ప్రాంతంలో పంపిస్తున్నారు. సో ఈ ఏరియాలో దిస్ నాలుగు members, they bought this ganja from Baburao of Darkonda village. అతను అల్లూరి సీతారాం డిస్టిక్ నుంచి ఉన్నాడు. సో అక్కడ నుంచి తీసుకొని ఈ స్విఫ్ట్ కార్లో ఒక మోడిఫికేషన్ చేసి ప్రాపర్గా గాంజా సప్లై చేస్తున్నారు. ఆల్రెడీ వారి పైన కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి ganja related. This is the biggest case. So దాంట్లో టోటల్ మేము చూస్తే టోటల్ మాకు 160 ganja in 75 packets మాకు దొరికింది. It is a costing of 40 lakhs. So last Bhupalpally మేము చూస్తే లాస్ట్ 5 ఇయర్స్లో this is the highest ganja recovery in Bhupalpally district. So ఒక మంచి ఏ సంపాదన చేయడం జరిగింది. సో దాంట్లో ఈ స్పెసిఫికలీ డిఎస్పి భూపాలపల్లి సంపత్రావు, తర్వాత CCS inspector Venkateswarlu, Chityal inspector Mallesh, CCS SI Sambamurthy, Ramesh SI, Ghanpur SI Ashok ఇది పని చేశారు. వరంగల్లో ఇక్కడ ఉన్నారు పెడ్లర్స్. ఆ చిన్న basically they are bringing this 2 2 kg packets and they are distributing in 2-3 kg peddlers. So ఇక్కడ ఎవరైనా ఉన్నారు, these are the lower caste people. So for example మీకు చెప్పడానికి ఉంటే the costing is, so అక్కడ ఒరిస్సాలో అరౌండ్ 1000 రూపీస్, 600 రూపీస్లో అక్కడ 1 కేజీ గాంజా దొరుకుతుంది. బట్ స్లోలీ స్లోలీ అర్ధ బార్డర్ క్రాస్ అయిన తర్వాత కాస్ట్ పెరుగుతుంది, 1400 కాస్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా కాస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. సో this is like ఎవరైనా బ్లాక్ బిజినెస్ చేసి ఈజీగా మనీ సంపాదన చేయడానికి ఇది చేస్తున్నారు. సో ఖచ్చితంగా మేము అందరికీ ఆహ్వానం చేస్తున్నాము కి you should not do this kind of business, because కొన్ని పర్సన్స్ స్పెసిఫిక్లీ దాంట్లో ఒక పర్సన్స్ ఉంటే is personality development trainer. ఆ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్ ఉన్నారు, అతను పని చేస్తున్నారు. బట్ ఫస్ట్ టైం అతను ఈ గాంజాలో ఇన్వాల్వ్ అయింది. ఎందుకు? బికాజ్ అతని దగ్గర ఏదైనా డబ్బులు కావాలి, ఈజీగా డబ్బులు సంపాదించాలి, ఆ కోసం ఈ గాంజాలో స్మగ్లింగ్లో పార్టిసిపేట్ చేశారు. And then he has devastated his own life. మొత్తం ఫ్యామిలీ ఏదైనా ఉంటే అది కూడా పోయింది. సో ఆ పరంగా మేము అందరికీ ఆహ్వానం చేస్తున్నాము, మీ ఈజీ మనీ కోసం don't go into. Police వాళ్ళకి, టీజీ న్యాబ్కి అందరికీ మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. మేము మొత్తం సర్వేలెన్స్ కూడా పెడుతున్నాము. సో ఎవరైనా ఇక్కడ టూ వీలర్స్ తీసుకొని, ఫోర్ వీలర్ తీసుకొని ఒరిస్సా, ఆంధ్రాలో వెళ్తే, వారు ఎక్కడి నుంచి గాంజా తీసుకుంటే ఖచ్చితంగా మా సైడ్ నుంచి will take a stringent action. Okay.